స్వాతంత్ర దినోత్సవ కానుకగా ఆగస్టు 15న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించే స్త్రీ శక్తి పథకం ప్రారంభం కానున్న సందర్భంగా నంద్యాల డిపోను సందర్శించిన APSRTC Kadapa zonal chairman Shri Poola Nagaraju. Nandyal depot పర్యటనకు విచ్చేసిన పూల నాగరాజుకు regional manager Shrimati Razia Sultana, incharge depot manager Shri Vinay Kumar ఘన స్వాగతం పలికి సత్కరించారు. ఈ సందర్భంగా చైర్మన్ డిపో బస్ స్టేషన్ ఆవరణలోని ప్రయాణ ప్రాంగణంలో పరిశీలించి ఉచిత బస్సు సౌకర్యంపై మహిళా ప్రయాణికులతో మాట్లాడి వారి అభిప్రాయాలను తెలుసుకోవడం జరిగింది. మహిళలకు భద్రతా పరిరక్షణతో పాటు వినూత్న సౌకర్యాలు కల్పించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ప్రయాణికులకు తెలిపారు. ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేయవలనని అధికారులకు సూచించారు. డిపో గ్యారేజ్ను సందర్శించి బస్సుల మెయింటెనెన్స్, సమయపాలన గురించి సిబ్బందితో మాట్లాడడం జరిగింది. అనంతరం నంద్యాల డిస్పెన్సరీని సందర్శించి అక్కడ ఉద్యోగులకు అందిస్తున్న వైద్య సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో regional manager Razia Sultana, depot manager Vinay Kumar, bus station సూపర్వైజర్లు మరియు ఇతర ఉద్యోగులు పాల్గొన్నారు.
సార్. నిదానంగా. సార్.
ఏం పేరు? అందరూ అభిమానమే కదా ఇప్పుడు మాకు పనిచేయాల్సింది. ఏం పేరు? బాగా మంచి గట్టిగా బాగా మాట్లాడగలదు, చెప్పగలదు, చెయ్యాలనే ఉండే మనసు ఉంది. చేద్దాం, మాకెందుకు
378 అంటే ఆల్మోస్ట్ 76%కి మనకి ఎలిజిబిలిటీ వస్తుంది ఫ్రీ బస్సు. సో దాని గురించి మనం మన దగ్గర ఇంకొక అడ్వాంటేజ్ అంటే ఇంకా మనకి స్కూల్ బస్సులు ఎక్కువ ఉన్నాయి, 51 ఉన్నాయి.
ఎన్నున్నాయి మనం దాన్ని కన్వర్ట్
సో వాటికి మనము మధ్యలో స్కూల్కి పోయి వచ్చిన తర్వాత ఖాళీగా ఉంటాయి కాబట్టి వాటికి మనం ఏం చేసుకోవాలి ప్లాన్ చేస్తాం. ఆ విధంగా ప్లాన్ చేసి పెట్టుకున్నాం. కండక్టర్స్ కూడా ట్రైనింగ్ కూడా ఆర్గనైజ్ చేస్తున్నారు. బస్సెస్ కూడా అన్ని చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఫుట్ బోర్డ్స్ అవన్నీ కూడా స్ట్రెంగ్తన్ చేస్తున్నారు.
దీన్ని వీల్స్ లేదా దీనికి ఏం పెట్టలేదా?
సో ఇది మధ్యలో చేయించారు సార్. అన్ని చోట్ల డ్రైవే ఒకటి చేశారు సార్ సీటు. మధ్యలో ఎక్కడ కూడా చేయలేదు. ఇది కూడా చేశాను.
ఇప్పుడు కార్తీక్ బుక్ చేసినారు, సెర్చ్ చేద్దాం. నేను ఆడిపోతున్నాడు.
దాంట్లో ఎక్కువ ఉంది.
మళ్ళీ వీడికి ఎందుకు వచ్చినావు?
ఎన్ని బస్సెస్ కదా. మెకానిక్లు అందరూ ఎక్కడ ఉన్నారు? అక్కడ ఉన్నారు.
కూడా చేసాడు కదా. మొన్న కొట్టిందే. అయ్యన్నా.
మాకు మన పేర్లు వచ్చినాయి, అందుకే ఇస్తున్నాం మేము.
చెన్నై ఉంది సార్, బెంగళూరు, హైదరాబాద్, హైదరాబాద్ ఐదు ఉన్నాయి సార్. సర్వీసింగ్ నాలుగు.
పెట్టండి.
స్త్రీ శక్తి అంటే సూపర్ 6 భాగంగా ఆగస్టు 15 అంటే దాదాపు ఇంక 4 రోజులు, 3 రోజులు ఉంది కార్యక్రమం. మీ కష్టాల్ని, మీకుండే రిక్వైర్మెంట్స్, మీకు మెకానికల్ ఏదైనా ఇబ్బంది ఉందా, మరి మీ ఆర్ఎం గారు కానీ, మీ ఇక్కడ స్టోర్ ఇన్ఛార్జ్ కానీ, లేదు ఇంకేదైనా ఉంటే తెలుసుకోవడానికి నేను వచ్చాను. ఈ ఏర్పాట్ల పైన ఎలా ఉన్నాయి, ఏం కథ, మొత్తం రాష్ట్రంలో మనము ఇది ఒక పెద్ద కార్యక్రమం. ఫ్రీ బస్ అనేది అంత ఆషామాషా విషయం కాదు. ఇది ఒక రోజు జాతర ఉంటుంది. ఈ జాతరకు ముఖ్యంగా మహిళలు చాలా ఎత్తున ప్రయాణించారు. మనకున్న రాయలసీమలో ముఖ్యంగా 4 పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. తిరుపతి, శ్రీశైలము, మంత్రాలయము, ఒంటిమిట్ట రామ అంటే మళ్ళీ ఇదేదో యాగంటి, అంటే 5-6 పుణ్యక్షేత్రం అహోబిలం. మీ కర్నూలు జిల్లా అంటే పాత కర్నూలు జిల్లాలో ముఖ్యంగా 3-4 పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. దీనికి ఎక్కువ మంది అంటే ఇంతకుముందు రాలేని వాళ్ళు, ఇంతకుముందు చూడలేని వాళ్ళు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. దానికే మన ప్రభుత్వం ఏమేమి ఏర్పాట్లు చేసినా, ఆర్టీసీ తరఫున మీకు ఇంకేమైనా సౌకర్యాలు ఏమేమి ఉన్నాయని ఈరోజు అందులో భాగంగా నంద్యాల డిపోకి రావడం ఏంటంటే, ఈ కార్యక్రమాలన్నీ జాగ్రత్తగా మాట్లాడుకొని ఏమైతే మనకు కావాల్సి వస్తుందో మీ సమస్యలు ఇవి ప్రభుత్వం తరపున కానీ మన ఆర్టీసీ యాజమాన్యం తరపున మీకు ఏదైనా ఉంటే దాన్ని పరిష్కరించాలనే ఉద్దేశంతో ఈ పర్యటన జరగడం. ముఖ్యంగా స్త్రీ శక్తి బస్సెస్ విషయంలో అందరూ కూడా ఒక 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 యజ్ఞంలాగా మనం అందరూ కూడా కష్టపడాలి. ఆర్టీసీ యాజమాన్యం మొత్తం డిపో మేనేజర్ నుంచి ఆర్ఎం గారి నుంచి కింద మీ వర్కర్స్ వరకు ఇది సక్సెస్ చేయాలి మనం అందరూ. గౌరవ ముఖ్యమంత్రి గారు మన పైన చాలా బాధ్యత పెట్టాడు. పెన్షన్ ఇస్తే వాళ్ళ ఇంటికి ఒకరే పోయి వస్తారు, లేదు ఏదైనా రేషన్ కార్డు ఇస్తే ఆ కుటుంబానికి కూడా. కానీ ఇది అట్లా కాదు, సామూహికంగా వచ్చేస్తారు, వందల్లో వస్తారు, వేలల్లో వస్తారు. వాళ్ళందరూ కూడా బస్సు ఎక్కాలా, మేము ఆనందంగా పోవాలా, టైం పోవాలా, మేము ఏదో పని చేసుకోవాలని వస్తారు. మన పక్క రాష్ట్రాలు కూడా చూసాం, కర్ణాటక, తెలంగాణలో ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, మీకు కూడా ఒత్తిడి ఎక్కువైతుంది. అందుకే మిమ్మల్ని ఒకసారి అందరినీ మాట్లాడించి వద్దామని వచ్చాం. Thank you.
Sir, ఎన్ని బస్సులు ఏర్పాటు
జిల్లాలో 493 బస్సులు ఉన్నాయండి ప్రస్తుతం అన్ని కలుపుకొని. అందులో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ కలిపితే 378 బస్సులు ఉన్నాయి. వాటికి ఈ స్త్రీ శక్తి పథకం అనేది ఎలిజిబిలిటీ వస్తుంది. అందులో వీళ్ళకి మహిళలకి, పిల్లలకి, ట్రాన్స్జెండర్స్ అందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుంది. అండ్ స్టేట్ లో వారు ఈ బస్సులు ఎక్కడ ఉన్నా కూడా స్టేట్ వరకు వాళ్ళు ఎక్కడైనా ట్రావెల్ చేయొచ్చు. తిరుమల, తిరుపతి వరకు అంటే సప్తగిరి బస్సెస్ వరకు లేదు, కానీ అవి మనకు లేవు కాబట్టి మన దగ్గర అయితే అన్ని బస్సెస్ లో అలౌడ్. పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్, ఆ తర్వాత నాన్ స్టాప్ సర్వీసెస్ లో కూడా not allowed అనమాట. సో మహిళలందరూ కూడా ఇప్పుడు దాదాపు మనకి 1,25,000 మంది ప్రయాణికులు ప్రస్తుతం జిల్లాలో ప్రతిరోజు ట్రావెల్ చేస్తున్నారు. సో ప్రస్తుతం మనకు అంచనా ఏంటంటే 45,000 మంది అందులో స్త్రీలు ఉన్నారని మన అంచనా. సో ఇది ఇంకా రేపు దాదాపు 15,000 మినిమం, అంటే 60 లక్ష వేల వరకు కూడా వెళ్ళడానికి అవకాశం ఉంది. సో వారందరికీ కూడా మనం ఇప్పుడు మనకి మన జిల్లాలో ఏంటంటే 51 స్కూల్ బస్సులు ఉన్నాయి. ఆ స్కూల్ బస్సులు పిల్లల్ని డ్రాప్ చేసిన తర్వాత మరి సాయంత్రం వరకు కూడా ఐడిల్ గా ఉంటున్నాయి కాబట్టి వాటిని యూజ్ చేసుకుని మేము ఎక్కడైతే మనం ఎక్స్పెక్టెడ్ ట్రాఫిక్ గ్రోత్ ఉంటుందని అనుకుంటున్నామో అక్కడ ఎక్స్ట్రా ట్రిప్స్ పెట్టడానికి అని చెప్పేసి ప్లాన్ చేసుకుని ఉన్నాము 15వ తేదీ నుంచి.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.